ఇప్పుడు రెండు కనబడుతున్నాయి ఇక్కడ. ఏ విధము చేతనైనను సువార్తను అడ్డగించాలి అనేది ఈ లోక ప్రజల నిర్ణయం. ఏ విధము చేతైనా సువార్తను ఆటంకపరచాలి. అటువైపు క్రైస్తవుల తీర్మానం, ఏ విధము చేతనైనా కొంతమందిని రక్షించాలి. ఇటైనా అటైనా ఒకే మాట కామన్గా ఏంటంటే ఏ విధము చేతనైనా. చట్టాలు చేసి కానీ, తమకున్న అధికారాన్ని దుర్వినియోగపరిచి కానీ, చిత్రహింసలు పెట్టి కానీ, బెదిరించి కానీ, దౌర్జన్యంగా కానీ ఎలాగైనా సువార్త ఆపాలి. అది వాళ్ళ యొక్క పంతం. మన పంతం ఏమిటి? ఎన్ని ఆటంకాలు వారు సృష్టించినా, బెదిరించినా, మనకు నెత్తురొచ్చేటట్టు మనల్ని కొట్టిన, గాయపరిచిన, ఆర్థిక ఇబ్బందులు కలిగించిన, అధికార దుర్వినియోగము చేసిన, దొంగ కేసులు పెట్టిన, మనలో అనేక మందిని తప్పుడు కేసులు బనాయించి జైళ్లలో పారవేసిన, అనేక మందిని చంపిన, మన కళ్ళ ముందే అనేక మందిని చంపిన, మనల్ని కూడా చంపుతామని బెదిరించిన, ఏ పరిస్థితుల్లోనైనా నేనైతే కొంతమందిని రక్షణలోకి నడిపించాలి. అన్ని పరిస్థితులలో కొన్ని ఆత్మలు పట్టుకోవాలి అనేది క్రైస్తవుని భారం.